BR9 TV News ఛానల్కి స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలం పోలవరంపాడు ఈ గ్రామంలో ఈరోజు ఒక గర్భిణీ స్త్రీ డెలివరీ కావడానికి ముందు పడుతున్న యాతన గురించి ఈ చిన్న కథనాన్ని దయచేసి వినండి. గిరిజనులు పలుమార్లు పలు ప్రభుత్వ విజ్ఞప్తులు చేస్తున్నారు. మా గోడు వినండి మహాప్రభో, మాకు ఆపత్కాలంలో ఆదుకున్న నాదుడు లేడు, సరైన వాహన సౌకర్యం లేదు, రోడ్డు సౌకర్యం లేదు అని విన్నవించుకున్నా దురదృష్టవశాత్తు ఏ ప్రభుత్వం వినిపించుకోలేదు. ఈరోజు ఒక గర్భిణీ స్త్రీ డెలివరీ కోసం నానా పాటలు పడుతూ స్థానిక ప్రజలు ఒక 20 మంది వరకు ఆమెను మోసుకు వెళ్ళి అంబులెన్స్లో తీసుకువెళ్ళడానికి 3 గంటల సమయం పట్టింది. మరి 3 కిలోమీటర్లు దూరం వాళ్ళు బురద నీటిలో వెళ్లాల్సి వచ్చింది. ఇది ఈ కథనం. దయచేసి ప్రభుత్వాలు తక్షణమే స్పందించి గిరిజనులకు మాకు మేలు చేయని మహాప్రభో అని విన్నవించుకుంటున్నారు.
తీసుకుని వెళ్ళాలి. రోడ్ లేక ఇబ్బంది పడుతున్నారు. ఇలా డోలీలు తీసుకొని రావాల్సి వస్తుంది. 3 కిలోమీటర్లు అంటే తక్కువ దూరం ఇక్కడ నుంచి రోడ్డుకి.
3 కిలోమీటర్లు ఇప్పుడు ఇలా మోసుకుని వెళ్దామా మేము? 3 కిలోమీటర్లు కూడా.
తమ్ముడు కింద పాస్ చేయి, బ్యాక్ సైడ్ నుంచి పాస్ చేసి బ్యాక్ సైడ్ నుంచి నా సైడ్ నుంచి తీయాలి.
అదేలే.
రోడ్డు లేని పరిస్థితి అండి. 3 కిలోమీటర్లు ఇలా తీసుకెళ్ళడం అంటే చాలా ఇబ్బంది. 108 అయితే సగం దాకా వచ్చింది. అక్కడి నుంచి డోలి సాయంతో మేము తీసుకెళ్తున్నాం. రహదారులు అసలు బాగాలేవండి. ఇలాంటి పరిస్థితి ఎవరు రాకూడదు. డి పోలారం అండి కేసుకు వచ్చామండి. వస్తే అయితే అంబులెన్స్ రాలేని పరిస్థితి. ఎంత దూరం అంటే 3 కిలోమీటర్లు అండి. 3 కిలోమీటర్లు నడుచుకుంటూ రావాలంటే ఇదండి రోడ్డు పరిస్థితి అలా ఉంది. అసలు రోడ్డు బాగాలేదు. వీళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు రోడ్లు లేక. ప్రభుత్వం ఎప్పుడైనా స్పందించి.
అలా తీసుకుంటూ అలా, అలా, అలా చూపించు. రోడ్డు అవతల చూపించు. ఆపే. కిందకి.
అలా తిప్పాలి కదా, ఇలా తిప్పాలి కదా.
ఈ సెల్లుడి. ఇల్లికి లెక్క ఇంకా, ఇల్లికి, ఇల్లికి రంజ కొట్టి.
అరే, పలే మనం.
నాకు తెలిసి లెక్క. ఇంకా మీరు ఆడలాగండి, మొగలు.
అర్థం పోదు, అర్థం పోదు, అర్థం పోదు.
ఏం పడాలి కొంచెం. అందరూ తీయరు. వెనక్కి రా కొంచెం. కొంచెం బ్యాక్. కర్ర, కర్ర అంతా పట్టుకోండి, దాని మీద పట్టుకోండి.
ఇది దుచ్చర్తి గ్రామం అండి, అడ్డతీగల మండలం. మనకి డి పోలవరం కేసు ఇచ్చారు, 108కి ఎమర్జెన్సీ తరఫున 108కి కాల్ వస్తే ప్రెగ్నెన్సీ కేసుకి, కేసు నిమిత్తం మేము ఇక్కడ డి పోలవరం ఎండింగ్ దాకా వచ్చాము. ఇక్కడ నుంచి రోడ్ అసలు బాగోలేని పరిస్థితి. అయితే మాతో పాటు ఏఎన్ఎం గారు రామలక్ష్మి గారు, హెచ్పిహెచ్ఓ గారు రత్నం గారు, మన ఆశా వర్కర్ గారు విజయ గారు, నేను ఎమర్జెన్సీ టెక్నీషియన్ అశోక్, నేను పైలట్ అండి. వీరి సహాయంతో, ఊర్లో వాళ్ళ సహాయంతో 3.5 కిలోమీటర్ల డోలీలో కట్టుకొని తీసుకురావాల్సిన పరిస్థితి. ఎందుకంటే రోడ్డు అసలు బాగోలేదు. రోడ్డు బాగుంటే మేము అక్కడ దాకా వెళ్ళిపోదాం, ఇంకా మంచి సర్వీస్ అందిద్దామని మేము చూస్తున్నామండి. మరి వీళ్ళకి మంచి జరగాలంటే రోడ్డు పడితే వీళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. మంచి జరిగినట్టే మనకి. కావున దయించి రోడ్డు వేస్తే ఇంకా మేము మంచి మంచి సర్వీస్ అందిస్తాం అని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నామండి. నమస్తే అండి, ఇది దుచ్చర్తి నుంచి డి చోడవరం కేసుకి వెళ్తున్నామండి. కేసుకి వెళ్తుంటే డి పోలవరం వస్తుందండి. దుచ్చర్తి అంటే అడ్డతీగల మండలం వస్తుందండి. ఇలా వెళ్తుంటే దారిలో ఇలా చెట్టు పడిపోయిందండి. చెట్టు పడిపోయిందండి. ఎమ్ఎల్హెచ్పి రావిడ గారు, తర్వాత మన ఏఎన్ఎం గారు, మన మొత్తం చెట్లు నరుక్కొని ఈ విధంగా వెళ్తున్నామండి.
చాలా కష్టపడుతున్నారు పాపం కొంతమంది. వెళ్ళిపోద్దా?
సపోర్ట్ చేస్తే ఎందుకు రాదు?
ఇంకితే ఏఎన్ఎం గారు రామలక్ష్మి గారు అని చెప్పాలి నువ్వు.
ఇంకో తీసేద్దాం.
వీడియో తీయాలి.
రాయండి.